It's very important for us to have a correct understanding of God's attitude towards us.
కనుక దేవుడు మన ఎడల ఎటువంటి గమనం కలిగి ఉన్నాడు అనేటటువంటి దాని గురించినటువంటి సరైన అవగాహన మనం కలిగి ఉండాలి.
So, that's what I want you to see in Isaiah forty-nine.
అదే యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయంలో మీరు చూడాలని కోరుతున్నాను.
In the Old Testament also, Israel was saying things like that.
మరి పాత నిబంధన దినాల్లో కూడా ఇశ్రాయేలీయులు ఈ సంగతి చెప్పబడింది.
See what they said in verse fourteen.
పద్నాలుగో వచనం చూడండి, వాళ్ళు ఏం చెప్తున్నారు.
Zion says, the Lord has forsaken me, the Lord has forgotten me.
అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది.
Do you ever say that?
మీరు ఎప్పుడైనా చెప్తున్నారా ఇట్లా?
You say, oh, the Lord has forgotten me.
ఓ దేవుడు నన్ను మర్చిపోయాడు,
He's not caring about me.
నన్ను గురించి జాగ్రత్త వహించట్లేదు, నా ప్రార్థనలకు జవాబు ఇవ్వట్లేదు, అవి నా సంగతులన్నీ మర్చిపోయాడు.
He's not answering my prayer. He has forgotten all about me. Who tells you that?
ఎవరు చెప్తారు ఈ సంగతులన్నీ మీకు?
The devil.
సాతాను చెప్తాడు.
God cannot forget us.
దేవుడు మనల్ని మర్చిపోడు.
Why can He not forget us?
ఎందుకు మనల్ని మర్చిపోడు దేవుడు?
Because He bought us with such a big price.
ఎందుకంటే ఆయన మనలను అంత అత్యధికమైనటువంటి క్రయంతో కొన్నాడు.
What are the things you value in your house?
మీ ఇంట్లో మీరు చాలా విలువ కట్టి పరిగణించే వస్తువులేంటి?
See, if you buy a newspaper for three rupees, you don't care for that.
మూడు రూపాయలు పెట్టి వార్తాపత్రిక న్యూస్ పేపర్ కొనుక్కున్నారనుకోండి, దాని గురించి మీకు పెద్ద శ్రద్ధ ఉండదు.
Supposing somebody steals your newspaper.
ఎవరన్నా మీ మీ న్యూస్ పేపర్ వార్తాపత్రిక దొంగిలించిపోయారనుకోండి,
Are you going to worry the whole day about that?
అయ్యో నా నా న్యూస్ పేపర్ ఎవరో పట్టుకుపోయారని దాని గురించి చింతిస్తూ కూర్చుంటారా మీరు?
No.
లేదు,
Three rupees.
పోయింది మూడు రూపాయల పేపరే కదా అనుకుంటారు.
Even if you misplace it, you don't know where it is, it's nothing.
ఒకవేళ మీరు న్యూస్ పేపర్ ఎక్కడ పెట్టారో కూడా కనపట్టలేదు, పోయింది, అయినా కానీ దాని గురించి మీరు పెద్ద పట్టించుకోరు.
But supposing you lose a small golden ring worth five thousand rupees.
అయితే ఒక చిన్న బంగారపు ఉంగరం ఒక ఐదు వేల రూపాయలు ఖరీదు కలిగినటువంటి ఆ ఉంగరాన్ని పోగొట్టుకున్నారనుకోండి.
Newspaper is so big, this ring is so small.
ఈ న్యూస్ పేపర్ చూడకపోతే చాలా పెద్దది, ఈ ఉంగరం మాత్రం చాలా చిన్నది. ఇది
And you have misplaced this ring.
ఈ ఈ ఉంగరాన్ని మీరు ఎక్కడ పెట్టుకున్నారు మర్చిపోయారు.
Oh, you will take leave from your work and go here and there.
ఆఫీసుకి సెలవు పెట్టేసి ఇల్లంతా వెతుకుతారు మీరు.
<laughs> Why is that?
ఎందుకు అట్లా?
Because you paid so much money to get this small ring.
ఎందుకంటే ఈ చిన్న ఉంగరాన్ని కొనుక్కోవడానికి ఎంతో డబ్బు మీరు ఖర్చు పెట్టారు.
And somebody tells you, why are you worried? This is a small thing.
ఎవరు అంటారు, ఏ చిన్న ఇంత చిన్న ఉంగరం కోసం ఎంత చింతిస్తారంటే?
He says, no, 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 no. You say, no, it's not a small thing. It is very valuable.
మీరు అంటారు లేదు లేదు అది చిన్నది కాదు, చాలా విలువైంది అంటారు.
Why? Because I paid five thousand or ten thousand for that.
ఎందుకు? ఎందుకంటే నేను దానికోసం ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు చెల్లించాను.
So same way.
అదే విధానంలో
What is your value before God?
దేవుని ముందు మీ విలువ ఎంత?
It is the value of the blood of Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తము ఎంత విలువైందో మీ విలువ.
The Bible says He bought you with the blood of Jesus Christ.
Bible చెప్తుంది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తంతో మిమ్మల్ని కొన్నారు.
What is the value of the blood of Jesus Christ?
యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తం విలువ ఎంత?
ten thousand rupees?
పదివేల రూపాయల,
hundred thousand?
లేకుంటే లక్ష రూపాయల, ఒక కోటి రూపాయల,
One crore? More?
ఇంకా ఎక్కువ?
It's worth more than all the gold and silver in the whole world.
మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి వెండి బంగారం అంతా కలిపినా ఎంత విలువ ఉంటుందో దానికంటే అధికమైన విలువ కలదు.
Now, look at all this universe God has created, so many stars and planets.
దేవుడు సృష్టించినటువంటి మొత్తం ఈ ప్రపంచానంతటినీ అనేకమైనటువంటి గ్రహాలు ఉన్నాయి, అనేకమైన నక్షత్రాలు ఉన్నాయి. దేవుడు సృష్టించిన సృష్టి అంతా ఒకసారి చూడండి, అది ఎంతో పెద్దది, అది న్యూస్ పేపర్ లాంటిది.
That is so big, like the newspaper. You are so small, like this little ring.
మీరు ఇంత ప్రపంచంలో చాలా చిన్నవాళ్ళు,
Which is more precious to God?
కానీ దేవునికి ఇప్పుడు ఏది విలువైంది?
You or this universe?
మీరా లేకుంటే ఈ సృష్టి అంతా నక్షత్రాలు గ్రహాలు ఇవే?
Tell me.
చెప్పండి,
You have to think about that, or you...
దాని గురించి ఏం ఆలోచించాలా చాలాసేపు?
Who is more precious?
ఎవరు విలువైన వాళ్ళు దేవుని దృష్టిలో?
You.
మీరే.
Never forget that.
అది ఎప్పుడు మర్చిపోద్దు.
You may be poor, you may not be educated, you may be ignorant of the Bible,
మీరు పేదవాళ్ళు కావచ్చు, చదువుకోకపోవచ్చు, Bible గురించిన జ్ఞానం మీకు తెలియకపోవచ్చు,
but Jesus died for you.
అయితే యేసుక్రీస్తు ప్రభువారు మీ కొరకు మరణించారు.
He did not die for the sun and the moon and the star.
ఆయన ఏదో సూర్యుని కోసం, చంద్రుని కోసం, నక్షత్రాల కోసం చనిపోలేదు.
So God may forget about the sun and the moon and the stars.
కనుక దేవుడు సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రాలను కూడా మర్చిపోవచ్చు.
Supposing God forgets and the sun does not rise tomorrow morning.
ఒకవేళ దేవుడు మర్చిపోయాడు, రేపు ఉదయాన్నే సూర్యుడు ఉదయించలేదు,
God has forgotten about that.
మరి దేవుడు దాని గురించి దేవుడు పెద్ద పట్టించుకోడు.
But He won't forget about me.
అయితే నన్ను గురించి ఆయన మర్చిపోడు, నీ గురించి ఆయన మర్చిపోడు.
No, He won't forget about you. Remember that.
అది జ్ఞాపకం ఉంచుకోండి.
I believe that.
అది నేను నమ్ముతున్నాను.
Even if the sun does not rise tomorrow morning, God will remember me.
రేపు ఉదయాన్నే సూర్యుడు ఉదయించకపోయినప్పటికీ కూడా దేవుడు నన్ను జ్ఞాపకం పెట్టుకుంటున్నాడు.
But many of you are not sure of that because the devil has put wrong ideas in your head.
అయితే మీలో అనేక మంది దీని గురించి ఖచ్చితంగా ఏదో నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే సాతాను తప్పుడు అభిప్రాయాలు పెట్టాడు మీ మనసులో.
So, so we say like this, the Lord has forsaken me, the Lord has forgotten me.
కనుక ఈ వచనంలో చెప్పినటువంటి రీతిగా యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మర్చి ఉన్నాడు అనుకుంటున్నా.
Now from today, those words must never come out of your lips.
ఈ రోజు నుంచి అసలు ఇట్లాంటి మాటలు ఎప్పుడు మీ పెదవుల్లోంచి రాకూడదు.
The Lord has forsaken me, the Lord has forgotten me.
ప్రభు నన్ను విడిచిపెట్టాడు, ప్రభు నన్ను మర్చిపోయాడు ఎట్లా చెప్తారు ఇవి?
How can you say that? Oh, you say, I'm not, I don't have any gift.
మీరు అంటారు, నా నాకు ఏ విధమైన వరం లేదు, తలాంతు లేదు,
I can't, I can't speak. I can't preach.
నేనే బోధించలేను, ప్రార్థన ఎట్లా చేయాలో తెలియదు, ఏం పర్వాలేదు.
I don't even know how to pray. It doesn't matter.
Did Jesus die for you or not?
యేసుక్రీస్తు ప్రభువారు మీ కొరకు మరణించారా లేదా?
Yes or no?
అవునా కాదా?
Then you are precious in God's eyes.
మరి అప్పుడు దేవుని దృష్టిలో మీరు విలువైన వాళ్ళే.
It has got nothing to do with you.
ఇంక మీ మిమ్మల్ని కూర్చిన సంగతి పెద్ద ఆలోచించక్కర్లేదు.
So the Lord uses an example here in the next verse.
ఈ తర్వాత వచనంలో ప్రభు ఒక ఉదాహరణ చెప్తున్నారు.
Don't say, I have forgotten you.
నేను మర్చిపోయాను నిన్ను అనుకోవద్దు.
See, verse fifteen.
పదిహేను వచనంలో
Can I, can a woman forget her nursing child and have no compassion on the son of her womb? Even they may forget, but I will not forget you.
యెషయా గ్రంథము నలభై తొమ్మిది పదిహేను, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను.
See, we see that same word here, compassion or mercy, that we read in Hosea six, verse six.
హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనంలో చదివేటటువంటి కనికరము, ఈ కరుణ, ఈ మాట ఇక్కడ చూస్తున్నా.
The Lord has mercy and compassion on us.
ప్రభు మన యెడల కనికరాన్ని చూపించినాడు, జాలి చూపించినాడు.
And he says it is like a mother having compassion on the poor child.
ఇది ఎలా ఉంటుందంటే ఒక తల్లి తన చిన్న బిడ్డను గురించినటువంటి ఎంత జాలి కనికరం కలిగి ఉంటుందో.
No, he says a child which is still nursing, that means a small baby.
అంటే స్త్రీ తన గర్భంలో పుట్టిన బిడ్డను, అంటే చిన్న శిశువుగా ఉన్న పరిస్థితిలో,
That means a child which is just born yesterday.
అంటే నిన్నే పుట్టినటువంటి శిశువు,
Now you may forget your child which was born ten years ago.
పది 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 సంవత్సరాల కింద పుట్టినటువంటి బిడ్డను ఒకవేళ మీరు మర్చిపోవద్దు.
He's gone to school, you don't know where he is now.
ఆ స్కూల్కి వెళ్ళాడు, ఇప్పుడు ఎక్కడున్నాడో తెలియదు.
But the child which was born yesterday, see, supposing I ask you one day in your house,
అయితే నిన్నటి రోజు పుట్టినటువంటి శిశువు, వేరే ఒక రోజు మీ ఇంట్లో నేను అడుగుతాను మిమ్మల్ని,
where is your ten-year-old child?
పది సంవత్సరాల వయసున్న మీ బిడ్డ ఎక్కడున్నాడు అంటే
Oh, I don't know. I think he's gone to play. I don't know where he is.
మీరు అంటారు, ఏ తెలీదు, ఆడుకోవటానికి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు అంటారు.
But if I ask you, where is your child born yesterday?
అయితే నేను అడిగాను అనుకోండి, నిన్నటి రోజు పుట్టినటువంటి శిశువు చిన్న బిడ్డ ఎక్కడున్నాడంటే
You say, no, I don't know where it is.
ఎక్కడున్నదో నాకు తెలియదు అంటారు మీరు.
No, <laughs> how can you say that?
లేదు, ఎట్లా చెప్పగలరు?
You may say that about a ten-year-old child.
పది సంవత్సరాల కింద పుట్టిన బిడ్డ నువ్వు చెప్పొచ్చు అట్లా.
But child that is born yesterday, you say, here it is, right there, right here with me.
నిన్నటి రోజు పుట్టిన బిడ్డ ఇక్కడే ఒళ్ళోనే, ఎప్పుడు కూడా ఒళ్ళోనే ఉంటాడు.
And the Lord says, a woman may even forget that child,
ప్రభు అంటున్నాడు, మరి ఒకవేళ ఒక స్త్రీ అటువంటి బిడ్డను కూడా మర్చిపోవచ్చు,
but I will not forget you.
అయితే నేను మాత్రం మిమ్మల్ని మర్చిపోను.
That means God looks at me just like a newborn child.
అంటే దేవుడు నన్ను ఎట్లా చూస్తున్నాడంటే కొత్తగా జన్మించినటువంటి శిశువుని చూసినట్టుగా చూస్తున్నాడు.
You know, Sarah had a child when she was ninety years old,
శారాకు తొంభై సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఒక బిడ్డ కలిగినాడు.
and her husband Abraham was hundred years old.
తన భర్త అయినటువంటి అబ్రహాముకు వంద సంవత్సరాలు.
I don't know how many years they were married. Maybe they were married fifty, sixty years.
ఒకవేళ అప్పటికే వాళ్ళకి వివాహం అయ్యి యాభై అరవై సంవత్సరాలు అయి ఉండొచ్చు.
Okay, you sisters, supposing you were married for fifty years
ఒకవేళ సహోదరిలో అనుకోండి, మీకు యాభై సంవత్సరాల క్రిందట పెళ్ళైంది, పిల్లలు లేరు.
and no children. And then by some miracle,
కానీ ఏదో ఒక అద్భుతం జరిగి
after fifty years of marriage, you get a child.
పెళ్ళైన యాభై సంవత్సరాల తర్వాత మీకు ఒక బిడ్డ పుట్టాడు.
How will you look at that child?
ఆ బిడ్డను ఎలా చూసుకుంటారు మీరు?
It'll be more precious than golden ring and everything in your <laughs> house.
ఇంకా అసలు ఆ బంగారు ఉంగరం కాదు, మీ ఇంట్లో ఏ వస్తువు ఉన్నా వాటి అన్నిటికంటే విలువైన విధానంలో చూసుకుంటారు.
Oh, you'll be picking up that child and looking at it and talking to it.
ఆ బిడ్డను పట్టుకుంటారు, ఆ బిడ్డను చూసి మురిసిపోతూ ఉంటారు, ఆ బిడ్డతో మాట్లాడుతూ ఉంటారు, మీ ప్రేమ అంతా చూపిస్తూ ఉంటారు.
Even though it's only one day old, it cannot understand what you're saying.
ఒకవేళ ఆ బిడ్డ పుట్టి ఒక్కరోజు అయింది, మీ మాటలు ఏమో అర్థం కావట్లేదు ఆ బిడ్డకి, అయినా కానీ ఆ బిడ్డతో మీరు మాట్లాడుతూనే ఉంటారు ఏదో.
But you still talk to it. Oh, I, I, I love you. That is the way God looks at you.
అదే అదే విధానంలో దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు.
Can you believe that or not?
అది మీరు నమ్ముతారా నమ్మరా?
It's difficult to believe, no, because we are such rotten sinners.
మనం నమ్మడం చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఎటువంటి పాపులం అంటే కరుడు దేరిపోయినటువంటి పాపులం.
Uh, we say, brother, you don't know, I make so many mistakes in my life.
మీరు అంటారు, సహోదరుడా నీకు తెలీదు, నా జీవితంలో ఎన్నెన్నో పొరపాట్లు చేశాను, నా నా జీవితంలో చాలా పొరపాట్లు చేశాను,
I've done so many wrong things in the life. And God must be sick and tired of me with all the problems I caused.
అసలు నేను కలిగిన సమస్యలు ప్రభు నా విషయంలో విసిగిపోయి ఉంటాడు, అలసిపోయి ఉంటాడు.
It's not true.
సత్యం కాదు అది.
You look at a child, he's one year old, and supposing the child could talk.
మీరు బిడ్డను చూడండి, ఒక సంవత్సరం వయసు కలిగిన బిడ్డ. ఒకవేళ ఆ బిడ్డ మాట్లాడగలుగుతున్నారు, ఆ బిడ్డను అడుగుతాను,
I ask the child, it's only one year old.
ఒక సంవత్సరం అయింది బిడ్డకు, నేను అంటాను,
I say, do you think your mother loves you?
నీ తల్లి నిన్ను ప్రేమిస్తున్నా అనుకుంటున్నావా?
He says, I don't know.
నాకు తెలియదు, నేను మాట్లాడలేను, నేను నడవలేను, నా అంతటి నేను నాకు కావాల్సిన ఆహారం అనేది తీసుకోలేను,
I can't talk. I can't walk. I can't feed myself. I'm always wetting my pants
నేను ఎప్పుడు కూడా బట్టలు తడిపేస్తున్నాను,
and spoiling the floor wherever I go.
నేను ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ నేల అంతా పాడు చేస్తున్నాను, ఇంటి నోట్లో మట్టి పెట్టుకుంటున్నాను,
And I put mud in my mouth. And my mother has to wash me, take care of me whole day. I'm such a problem to my mother.
ఇంక మా అమ్మ ఇంక నన్ను గురించి రోజంతా కూడా నేను ఎంత కష్టం కలిగిస్తున్నానంటే, ఎంత శ్రమ కలిగిస్తున్నానంటే, ఆమె నన్ను కడుపుతూ ఉండాలి, శుభ్రం చేస్తూ ఉండాలి, తుడుస్తూ ఉండాలి, ఇవన్నీ చేస్తూ ఉండాలి.
I, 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 I don't know whether she can love a person like me.
మరి అసలు నాలాంటి వ్యక్తిని ఆమె ప్రేమిస్తుందో లేదో నాకు తెలియదంటే,
Tell me, sisters, do you love a child like that?
సహోదరులు చెప్పండి, అట్లాంటి బిడ్డను అయినా మీరు ప్రేమిస్తున్నారా?
Yes or no?
అవును కదా?
Yes.
అవును.
Which child came out of the womb walking and talking and taking care of itself?
మరి గర్భా నుంచి పుట్టినటువంటి ఏ బిడ్డ అయినా కానీ వాళ్ళు సొంతంగా మాట్లాడేసుకుంటూ నడిచి వెళ్ళిపోతూ వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకునే వాళ్ళు ఉంటున్నారా?
Nobody. <laughs> Not only for one year, we have to take care of our children for twenty years. They have all types of problems.
మరి ఒక సంవత్సరం కాదు, ఇరవై సంవత్సరాలైనా కానీ రకరకాల సమస్యలు వాళ్ళు మనకు సృష్టిస్తున్నారు. ఆ సమస్యలు అన్నింటినీ పరిష్కరించుకుంటూ వెళ్తున్నాం.
Up to two or three years old, it is one type of problem.
రెండు మూడు సంవత్సరాలు ఉన్న పిల్లలేమో ఒక రకమైన సమస్య సృష్టిస్తారు, తర్వాత ఇంకో రకమైన సమస్యలు,
Then another type of problem. When they become seventeen, eighteen years old, another type of problem.
పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చినప్పుడు మరో రకమైన సమస్యలు.
But you still love them.
అయినా వాళ్ళు ప్రేమిస్తున్నాం.
That is how God is.
ఆ రీతే దేవుడు కూడా అట్లానే ఉన్నాడు.
You need to understand that.
అది దాన్ని మీరు గ్రహించాలి.
God is like a father and He's like a mother.
దేవుడు మనకి తండ్రిలా ఉన్నాడు, తల్లిలా ఉన్నాడు.
And even though our children cause us so many problems, we still love them.
మన పిల్లలు మనకి అనేకమైనటువంటి సమస్యలు సృష్టిస్తున్నప్పటికీ అయినా మనం వాళ్ళని ప్రేమిస్తున్నాం.
And so God says, even a woman may forget her child, I will not forget.
కానీ దేవుడు అంటున్నాడు, ఒక స్త్రీ అయినా తన చంటి బిడ్డను మరచును గాని నేను నిన్ను మరువను.
Then he says in the next verse, I have inscribed you on the palms of my hand.
తర్వాత వచనంలో అంటున్నారు, చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను.
Now, I don't think Isaiah understood that when he wrote it in there.
యెషయా ప్రవక్త ఈ మాటలు రాసినప్పుడు దాన్ని గ్రహించాడో లేదో నాకు తెలీదు.
Isaiah must have written it and said, what does it mean on the palms of his hands? How can he write my me on the palms of his hands?
ఒకవేళ యెషయా దాన్ని రాసి ఉండొచ్చు, కానీ అనుకుని ఉండొచ్చు, ఏమిటిది అరచేతుల మీద చెక్కుకోవటం అంటే పేరు రాయటం అంటే ఏమిటి అనుకుని ఉండొచ్చు.
He was a great prophet, but he could not understand what God meant.
ఆయన చాలా గొప్ప ప్రవక్త.
I have written you on the palms of my hand.
అయితే ఒక దేవుడు చెప్తున్నప్పుడు నా అరచేతుల మీద నిన్ను చెక్కి ఉన్నానని దేవుడు అంటుంటే దాని అర్థం ఏంటో యెషయా గ్రహింపు కాకపోవచ్చు.
Can you understand that?
మీకు అర్థం అవుతుందా?
There are holes in his hands, in Jesus' hands.
యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క హస్తాల్లో కన్నాలున్నాయి, చిల్లులున్నాయి.
When he looks at that hole,
ఆయన ఆ చిల్లు చూసినప్పుడు నిన్ను గురించి తలస్తున్నాడు, దాని గురించి.
he thinks of you and me. That's the meaning of that verse.
అది ఆ మాటలో ఉన్నటువంటి అర్థం. అది
But Isaiah did not understand that.
అది యెషయాకు అర్థం కాలేదు.
So, what I'm trying to say is,
నేను చెప్తుండటానికి ప్రయత్నం చేస్తుంది ఏమిటంటే,
we are very precious to God.
దేవునికి మనం చాలా ప్రశస్తమైనటువంటి వాళ్ళ, విలువైన వాళ్ళం.
There's no religion in the world that teaches man that you are very precious to God.
ఈ లోకంలో ఉన్నటువంటి ఏ ఇతర మతం కూడా మీరు దేవునికి ఎంతో ప్రశస్తమైన వాళ్ళని చెప్పేది ఎక్కడ లేదు.
And that's why all over the world people have no sense of their own worth.
అందుకొరకే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇతర మతాల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ విలువ ఎంతో అనేటటువంటి సంగతి వాళ్ళు గ్రహింపు లేకుండా ఉన్నారు.
Particularly in our country, the poor people suffer so much.
ప్రత్యేకంగా మన దేశంలో పేదవాళ్ళు ఎంతగానో శ్రమ పడుతుంటారు.
In many of the villages, if a poor person becomes a Christian, they get persecuted by all the others in the village.
అనేకమైనటువంటి గ్రామాల్లో పేదవాళ్ళైనటువంటి ప్రజలు క్రైస్తవులైనప్పుడు ఆ గ్రామాల్లో వాళ్ళు రకరకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు క్రైస్తవులు అవడాన్ని బట్టి.
I remember one of the brothers in one of our village churches.
నాకు జ్ఞాపకం ఉంది, మా గ్రామాల్లో ఉన్నటువంటి సంఘంలో ఉన్నటువంటి ఒక సహోదరుడు
He, he became a Christian and the whole village persecuted him.
ఆయన క్రైస్తవుడు అయినందుకు మొత్తం గ్రామం అంతా కూడా ఆయన హింసించారు.
They would not allow him to go to the well to draw the water.
నీళ్లు చేదుకోవడానికి బావి దగ్గర కూడా వాళ్ళు అనుమతించలేదు.
And they made him stand in the hot sun inside a circle they drew around him
మరి తన చుట్టూ ఒక వలయం చుట్టే ఎండలో నిలబెట్టారు.
and said, you stand here till you give up your Christian faith.
వాళ్ళు అన్నారు, నీ క్రైస్తవ మతాన్ని విశ్వాసాన్ని విడిచిపెట్టుకుంటే కొనేంత వరకు కూడా నువ్వు ఇక్కడే నిలిచి ఉండాలన్నారు.
But he didn't give up his faith.
తన విశ్వాసాన్ని వదిలిపెట్టుకోలేదు.
So many people suffer so much in this country,
అనేక మంది ప్రజలు ఈ దేశంలో ఎంతగానో శ్రమ పడుతున్నారు.
but God still loves them.
అయినప్పటికీ దేవుడు వాళ్ళని ఇంకా ప్రేమిస్తున్నాడు.
And God will never allow us to be tested beyond our ability.
మనం సహించగలిగిన, భరించగలిగిన దానికంటే అధికంగా ప్రభు మనల్ని శోధింపబడనీయడు.
So even in that village, after some time, they got fed up and they said, okay, you have whatever faith you want.
ఆ గ్రామంలో వాళ్ళు కూడా కొంతకాలం అయ్యేసరికి విసిగిపోయారు. సరే, ఇంక నీ విశ్వాసం, నీ నమ్మకం నీదే, వెళ్ళిపోన్నారు.
So God does not allow us to be tested beyond our ability
గనుక మనం సహించగలిగిన దానికంటే, భరించగలిగిన దానికంటే అధికంగా ప్రభు మనల్ని శోధింపబడనీయడు.
because, because He has compassion on us.
ఎందుకంటే మన యెడల ఆయన జాలి కలిగి ఉన్నాడు.
So throughout the Bible, we see God is a God of tremendous compassion.
కనుక బైబిల్ అంతట్లో కూడా మనం చూసేది ఏమిటంటే దేవుడు ఎంతో అధికమైనటువంటి జాలి కలిగినట్టు దేవుడు.
And Jesus came and made it very clear.
యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి దాన్ని ఎంతో స్పష్టంగా బయలుపరిచారు.
He spoke about a father who, if your child asks for bread, you'll never give him a stone.
ఆయన అన్నారు, ఒక తండ్రి తన కుమారుడు రొట్టెని అడిగితే నీవు అతనికి రాతిని ఎప్పుడు ఇవ్వరు అని చెప్పారు.
If I ask him for fish, he will not give me a snake.
లేకుంటే నేను చేపను అడిగితే తన పాముని ఇవ్వడు కదా అని చెప్పారు.
Jesus used examples like that.
యేసుక్రీస్తు ప్రభువారు ఇట్లాంటి ఉదాహరణలు మాదిరి చెప్పి వివరించారు.